మీరున్నారు అయ్యా, మీకే వందనాలు దేవా. మా మధ్యలో మీరున్నారు దేవా, మా మాటను మీరు ఆలకిస్తున్నారని మేము నమ్ముతున్నాము నాయన. దయగలిగిన మా దేవా, స్తుతులు స్తుతులు నాయన. ప్రభువా ప్రభువా అని ప్రతి వాడు పరలోక రాజ్యములో ప్రవేశించడు, కానీ నా చిత్త ప్రకారమును నెరవేర్చువాడే నాయన అంటున్నాను. దేవా మీకే వందనాలు, దేవా మీకే వందనాలు. మీరెవరో నేను ఎరగననే పరిస్థితిలో మేము ఉండకుండానట్లుగా నాయన దయతో మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎన్నో కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, ఎన్నో సమస్యల్లో నాయన, వ్యాధి బాధల్లో నాయన ప్రభా మీకు వందనాలు. నా పట్ల ఎన్నో గొప్ప కార్యాలు చేసి ఉన్నావయ్యా. అయ్యా స్తుతులు అనుకోని రీతిగా అయ్యా ప్రభా స్తుతులు నాయన. ఇంటిలోనూ ఉన్నప్పుడు వారు దీవించబడతారన్నట్టు వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని దీవించమని అడుగుతున్నానయ్యా. మీకే వందనాలు. వారి కుటుంబంలో సమాధానము దయచేయండి అయ్యా. సాతానుడు పెట్టే సులువైన చిక్కుల్లో నుంచి విడిపించమని అడుగుతున్నాను తండ్రి. దేవా దైవ జనరాలు అనుకోని రీతిగా ఫోన్ చేసి ప్రభా మీకు వందనాలు, నేను వస్తున్నానంటే నాకు సంతోషం వేసింది అయ్యా. ప్రభా మీకే వందనాలు అయ్యా. అనేక ఆత్మలు రక్షించే తల్లిగా ప్రభా అయ్యా నాయనా ప్రభా మీకే వందనాలు తండ్రి. అనేక ఆత్మీయ తల్లిగా నన్ను అయ్యా ప్రభా అనేక విధములుగా నాయన నాకు బాగున్నా బాగోలేకపోయినా నాకు నాయన ఒక తల్లిగా పలకరించటానికి నాయన మీ సేవకురాలు నాయన ప్రభా ప్రయాసపడి నాకు ఎలా ఉందమ్మా అని ఫోన్ చేసి అడుగుతారు బాబు. మీకే వందనాలు తన్ని నాయా. తన చుట్టూ మీ దేవదూతలు కావలి ఉంచండి. తనకి ఏది అవసరమో మీకు తెలుసయ్యా. మీకే వందనాలు ప్రభా. అయ్యా ఎన్నిక లేని వారిని సింహాసనం మీద కూర్చుండబెట్టావు యోసేపుని నాయన. అలాగే మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను తండ్రి. దేవా మీకే వందనాలు అయా. జక్కయ్యని అయా నాయనా ప్రభా స్తుతులు అయా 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 మీకే వందనాలు. జ్ఞాపకం చేసుకుని అయా ప్రభా మీదే నాయన శిష్యునిగా తయారు నాయన అయా వెంబడించాడు ప్రభా. మీకు వందనాలు. దయతో జ్ఞాపకం చేసుకోండి. పాటల్లో మీరున్నారు, వాక్యములో మీరున్నారు అయా. దైవజనరాలు వచ్చినందుకు చాలా సంతోషము, బిడ్డ వచ్చినందుకు చాలా సంతోషం అయ్యా. నేను నాయన ఒంటరిగా ఉన్నాను, యజమాని దూరములో ఉన్నారు. దయతో జ్ఞాపకం చేసుకోండి నా యజమానిని, దయతో జ్ఞాపకం చేసుకోండి. తను కూడా త్వరగా వచ్చేటట్టు సహాయము దయచేయమని ఈ కొద్ది మనములు మీ పాదధూళిగా నన్ను మీరు జ్ఞాపకం చేసుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. నా హీన స్థితి చూచి నా రక్షణ శృంగమై, నా హీన స్థితి చూచి నా రక్షణ శృంగమై, నా సన్నిధి నీ తోడని నన్ను ధైర్యపరచిన,
నా సన్నిధి నీలోనే నన్ను ధైర్యపరచిత
నా సన్నిధి నీ తోడని నన్ను ధైర్యపరచిన,
నన్ను ధైర్యపరచిన
నా నజరేయుడా,
దేవుడా, నా నజరేయుడా,
నా నజరేయుడా, స్తుతి గానము నా యేసయ్యా.
స్తుతిగానము నా యేసయ్యా.
మహాపరిశుద్ధుడైన పరలోకపు తండ్రి, ఈ లోకంలో భారతదేశంలో పుట్టాము. స్వర్గపురి ఉంది అని నమ్మేవాళ్ళు ఉన్నారు, కానీ ఆ పురంలోకి ఎలా వెళ్ళాలో తెలియని వాళ్ళే ఎక్కువ. ఆ దేవుడు ఏం శాసనం గలవాడో తెలియని వాళ్ళే ఎక్కువ. ఆ దేవుడు ఏం కోరుతున్నాడో తెలియని వాళ్ళే ఎక్కువ. అందుచేత తరతరాలుగా ఆ యొక్క స్వర్గపురి మనుషులకు అర్థం కాని మిస్టరీగా మారిపోయింది. ఆ స్వర్గపురి చేరుకోవటానికి మనుషులు ఏ రీతిగా జీవించాలో, ఏ రీతిగా నడుచుకోవాలో, ఏ రీతిగా పలకాలో, ఏ రీతిగా ఇచ్చి పుచ్చుకోవాలో మనుషులు పూర్తిగా మరచిపోయేటట్టుగా ముందున్న వాళ్ళు వెనకున్న వాళ్ళకి బాట వేశారు ప్రభు. సర్వలోకము కూడా ఘోరమైన చీకట్లు, భయంకర దుర్నీతులు, నిర్దేవ స్థితులు, నాశన పాత్రలుగా ఉండటం మీరు చూచి, పరిశీలనగా చూచి, నరులందరినీ కూడా చూచి మా ప్రభు గాలి విసరి మరలా తిరిగిరాని స్థితిలో మనుషులు ఉన్నారని ఎరిగి మా ప్రభు బలులు నైవేద్యాల చేత మానవులకు ప్రాయశ్చిత్తం జరగదని ఎరిగి మానవుడిగా తండ్రి, ఒక అల్పుడైన మానవుడిగా, ఒక దీనుడైన మానవుడిగా నీ కుమారుని లోకానికి ఇవ్వాలని మీరు నిర్ణయించుకున్నారు కనుక మీకు స్తోత్రం తండ్రి. విలువలేనటువంటి ఒక గ్రామాన్ని ఎన్నుకొని, ఒక పేదరికంలో ఉన్నటువంటి ఒక కుటుంబాన్ని కోరుకుని, ఒక పేదంటే పేదవానిగా, ఒక తండ్రి అల్పునిగా నీ కుమారుని లోకములోనికి పంపించి అతను ఒక దీనుడుగా, రిక్తుడుగా, సొంత గాడిద లేనివాడిగా మీరు నడిపించి మా ప్రభువ సర్వలోకానికి సరిపోయినంత బలిలాగా, సర్వలోకానికి సరిపోయినటువంటి పచ్చన పాత్రలాగా నీ కుమారుని తండ్రి ముక్కలుగా తుంపులుగా మిగలకుండా తండ్రి మీరు వడ్డించారు ప్రభువ. మీకు వేల కొలదిగా కృతజ్ఞతాస్తుతులు, మీకు వేల కొలదిగా కృతజ్ఞతాస్తుతులు ప్రభువ. అజ్ఞానినైన నాకు, అల్పురాలినైన నాకు ఈ మంచి సమయాన్ని ఇచ్చినందుకు, ఈ మంచి సందేశాన్ని ఇచ్చినందుకు, కడవరకు ఎదురవుతున్నటువంటి వార్నింగ్ ఏంటో తెలుసుకోవటానికి నీ బిడ్డలను నాకు తోడు ఇచ్చినందుకు బేబీని బట్టి నీకు స్తోత్రాలు, శాంతమును బట్టి నీకు స్తోత్రాలు.
అవును.
ఘోరాతి ఘోరమైన వ్యాధితో నిండిపోయినప్పుడు లోకంలో హేళన కలుగుతుంది, కానీ దాని తరువాత ఏం జరుగుతుందో అది నీ సన్నిధిలో ఉంటుంది గనక నీ బిడ్డ మీదుగా అంత గొప్ప కీడు దాటి వెళ్ళటానికి మీరు అనుమతించారు కానీ నన్ను త్రోశాడు కానీ మరణానికి అప్పగించలేదని ఆనాడు ఒక భక్తుడు సాక్ష్యం చెప్పినట్టుగా ఇదిగో santha kumari ని మీరు తండ్రి మరణానికి అప్పగించకుండా తండ్రి ఆమె మీదుగా ఆ యొక్క తండ్రి భయంకరమైన కీడు దాటి వెళ్ళేటట్టుగా అనేకుల మధ్యలో ఆమె హేళన పొందేటట్టుగా మీరు నిర్ణయించినందుకొరకు మీకు వేల కొలదిగా కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. ప్రేమతో భారం మోసే భర్త లేకపోయినా, ఆయన కష్టకాలమున పరిగెత్తుకొచ్చే తల్లిదండ్రులు లేకపోయినా, తండ్రి ఆమెను ప్రత్యేకంగా ప్రేమించే సంఘస్థులు లేకపోయినా నీవే నీ కనికరంతో ఆమెకు అన్నీ అందిస్తూ ఆమె యొక్క గొప్ప రోగాన్ని విడిపించి ఈ రీతిగా తండ్రి బ్రతికించినందుకొరకు, మనగూతి నుండి లేవనెత్తినందుకొరకు నీకు వేల కొలదిగా కృతజ్ఞతాస్తుతులు, నీకు వేల కొలదిగా కృతజ్ఞతాస్తుతులు, నీకు వేల కొలదిగా కృతజ్ఞతాస్తుతులు ప్రభువ. ఆమె తోటి వారు ఎలా ఉన్నారో తెలియదు కానీ, వాళ్ళకి ఏం పరిష్కారం జరిగిందో తెలియదు కానీ, నీ కుమార్తె యొక్క దేహం మీద ఉన్న కీడు అది శాశ్వతమైన కీడు కాదని, అది మరణగ్రస్తమైన కీడు కాదని నువ్వు ఏర్పాటు చేసిన వైద్యుల ద్వారా తెలియపరిచిన విధానం కొరకు మీకు స్తోత్రాలు మా ప్రభువ. హక్కు లేకపోయినా, అంతస్తు లేకపోయినా బేబీకి ఇచ్చిన ఉన్నతమైన కుటుంబాన్ని బట్టి నీకు స్తుతులు ప్రభువ.
అవును.
ఆ కుటుంబంలో బేబీ అనేక రీతులుగా విరిగి నలిగి ఉండవలసి ఉండగా అజ్ఞానంతో ఉన్నప్పుడు అనేక రీతులుగా తండ్రి తృణీకారాలు భరించింది గనక అందును బట్టి కృంగిపోకుండా నా ప్రభువే భరించాడు కదా, నేను కూడా భరించటం మంచిది అని చెప్పి బేబీ నిర్ణయించుకుని ప్రభువా తనకు ఉన్నతమైన కుటుంబాన్ని అప్పజెప్పావు గనక వినయ విధేయతలతోటి ప్రార్థనలతోటి నాయన అవమానాన్ని నీ భరించాడని హెబ్రీయులకు రాసిన పత్రికలో వ్రాయబడిన ప్రకారం అయ్యా ముందు ఉంచబడినటువంటి బహుమతి కోసం ఆయన అవమానాన్ని భరించాడని వ్రాయబడింది గనక బేబీ కోసం బహుమతి ఉన్నట్లయితే దానికోసం తను ఓర్చుకోవటానికి తగ్గించుకోవటానికి మీరు కృప చేయమని ప్రార్థిస్తున్నా. బిడ్డకి నాయన గర్భఫలం ఎడమైంది గనక మీరు కనికరించండి నాయన, మీరు దయ చూపించండి.
దయచేయించండి.
అందును బట్టి సిగ్గుపడుతుండగా, తృణీకారం భరిస్తుండగా, అందును బట్టి నాయన ఎంతగానో త్రోసివేయాలని ప్లాన్ జరుగుతుండగా నీ కనికరం తెచ్చిన ఆ కుటుంబంలో బేబీ దూరం కాకుండా నాయన నీ కనికరంతో బిడ్డల సంతుగల ఇల్లాలుగా చేయమని అడుగుతున్నా నాయన.
అవును. అవును. అవునయ్యా. అయ్యా స్తోత్రం. కుటుంబం కాకుండా ఇల్లాలుగా చేయ్యయ్యా.
సంతుగల ఇల్లాలుగా చేయి నాయన, సంతుగల ఇల్లాలుగా చేయి తండ్రి.
ఇల్లాలుగా చెయ్యయ్యా. ఇల్లాలుగా చెయ్యయ్యా.
తగిన కాలమందు నీ మొరాలపిస్తానని వాగ్దానం చేసిన వాడవు ప్రభువా, నువ్వు నమ్మదగిన వాడవు తండ్రి.
అదే. అవునయ్యా. నమ్మదు.
అయ్యా అత్తగారు పది సంవత్సరాలు బిడ్డలు లేకుండా ఉన్నా భర్తగారు ఆనాడు తృణీకరించలేదంట, కానీ ఈనాడు బేబీ కలిగిన వెళ్తిని బట్టి ఆయన లోటుని బట్టి బహుగా తృణీకరించబడుతుండగా ఓరిమితో తాలిమితో ప్రభువా బిడ్డ నిబ్బరంతో నిగ్రహంతో జీవించటానికి మీ శక్తినిమ్మని మీ ఆనందం నిమ్మని ప్రార్థిస్తున్నాను ప్రభువా.
అయ్యా. అవునయ్యా. అనుగ్రహంతో శక్తిని. అవునయ్యా.
యెహోవాయందు ఆనందించుట వల్ల మీరు బలం పొందుతారంటున్నాడు నెహెమ్యా గారు తండ్రి.
నిత్యుడు బలం పొందుతారు అయ్యా.
ఆ రీతిగా బేబీకి మీ వల్ల ఆనందం, మీ వల్ల బలాన్ని ఇచ్చి ఆమె గర్భాన్ని తెరవమని ముట్టుమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆనందం దయచేయండి. తెరవండి నాయన, ముట్టండి అయ్యా, ముట్టండి అయ్యా.
అయ్యా అయ్యా మీకు స్తోత్రాలు స్తోత్రాలు నాయన.
అవునయ్యా, మీకు
తృణీకరించిన వారు నువ్వు ఘనురాలివమ్మ, నువ్వు ధన్యురాలివమ్మ అంటానికి ఆ సమయం మీరు కనికరంతో దయచేయమని అడుగుతున్నాను ప్రభువా.
గనురాలుగా చేస్తున్నారు. దయచేయ్యా, దయచేయ నేను.
నీ సేవకుడిగా ఉన్నటువంటి గుజ్జువారపు యోహాను గారు కేవలం ధనదాహంతో ఉంటుండగా ప్రభువా నీ నీతి నీ రాజ్యం ఎతకలేకపోతుండగా నాయన ఆ బిడ్డకిచ్చిన సమయం అంతా కూడా సంపాదన కొరకు ఆశించుచుండగా ప్రభువా ఆ బిడ్డకి నీ నీతి నీ రాజ్యం వెతకటానికి సమయం దయచేయి ప్రభువా, సమయం దయచేయి ప్రభువా.
దేవా. అయ్యా. అయ్యా. సమయం.
మొదట నా నీతి నా రాజ్యం వెతకమన్నావు గనక నాయన ఏ పంట ఏ కొరత జరుగుతుందని వెతుకుతున్నాడు కానీ నీ నీతి నీ రాజ్యం వెతకలేని వాడిగా ఉన్నాడు గనక తను తన కుమారులు కలిసి నీ నీతి నీ రాజ్యం వెతికేవాడిగా మార్చండి నాయన, మార్చండి నాయన.
అవును. దయచేయన మార్చండి
అతను తృణీకరించిన దాన్ని నేను పట్టించుకోను కానీ, అతను ఎగతాళి చేసిన దాన్ని నేను పట్టించుకోను కానీ, అతడు తండ్రి నన్ను నాయన ఇదిగో హీనపరిచిన దాన్ని నేను పట్టించుకోను కానీ, అతనికి ఇవ్వబడిన సమయంలో అతను నష్టపోతున్న దాన్ని అతను ఎరుగునట్లుగా మీరు కృప చేయమని అడుగుతున్నా.
కృప చేయి.
అతని కుమారులకు వెలుగు దయచే, అతని కుమారులకు మెళకువ దయచే, అతని కుమారులకు బలిమి దయచే, జ్ఞానం దయచే, పశ్చాత్తాపం దయచేయమని అడుగుతున్నాను ప్రభువా.
వెలుగు దయచేయి, దయచేయదేవా, దయచేయి.
అలాగే బేబీకి నాయన సంఘస్థులు కూడా నువ్వు రాబోతున్నావని, ఏ రీతిగా వార్నింగ్ ఇవ్వబోతున్నావని మెలకువ దయచేయమని అడుగుతున్నా.
అయ్యా. అవును. అయ్యా.
మీరు ఏదైతే ముందుగా ప్రకటించారో అది నెరవేరిపోతూ ఉండగా ప్రభువా నాయన అక్రమం విస్తరించిపోతుందన్నావు.
అవును. అవును.
అక్రమం ధైర్యంగా గంభీరంగా నిర్మోహమాటంగా విస్తరించిపోతా ఉంది ప్రభువా.
అయ్యా.
ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అక్రమాన్ని నువ్వు చూస్తున్నావయ్యా, అయ్యా నువ్వు చూస్తున్నావయ్యా, విడిపించయ్యా, విడిపించయ్యా, విడిపించయ్యా.
విడిపించండి.
నువ్వు కోరుకున్న కుటుంబం తండ్రి అయ్యా వైఎస్ గారు నువ్వు కోరుకున్నావు. నీ కుమారుడు పేదవాళ్ళని పైకి తీయటానికి ఎంతో ప్రయాసపడ్డాడు, ఎన్నో నిందలు భరించాడు, ఎంతో శ్రమించాడు, మండుటెండలో సంచరించాడు.
అవును.
అయినా నీ పనిలో నీ కుమారుడు హతుడైపోయాడు గనక, తన కుమారుడు కాడెత్తుకున్నాడు గనక అయ్యా తన కుమారుడైన జగన్ బాబు గారిని మీరు కాపాడండి అయ్యా.
అయ్యా. అయ్యా స్తోత్రం. కాపాడండి అయ్యా.
అయ్యా నీ కుమారుని శత్రువుల చేతికి అప్పగించమాకు నాయన, అప్పగించమాకు నాయన, అప్పగించమాకు నాయన.
అప్పగించి బాగుండు అయ్యా.
గిట్టని వాళ్ళు తృణీకరించిన నువ్వు ఎరిగిన దేవుడు అయ్యా, ప్రేమిస్తున్న దేవుడు అయ్యా.
అయ్యా. అవును, ప్రేమిస్తున్న దేవుడు.
ఆనాడు యోబు గారికి వేసిన కంచి నీ కుమారుడికేసి, తన బిడ్డలకేసి, తన భార్యకేసి, తన ఆస్తికేసి అయ్యా అయ్యా కాపాడయ్యా, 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 కాపాడయ్యా అయ్యా.
కొంచెం యేసు అయ్యా అయ్యా మీకు వందనాలు. కాపాడయ్యా కాపాడే స్తోత్రం నాయన.
దావీదు కుమారుడిగా వచ్చావయ్యా, కాపాడయ్యా.
అయ్యా కాపాడు అయ్యా స్తోత్రం నాయన.
మానవుడిగా భూమండలం మీద నడిచావు, కాపాడయ్యా.
కాపాడు
అయ్యా జగన్ బాబు గారిని కాపాడయ్యా, అయ్యా ఆయన కుటుంబాన్ని కాపాడయ్యా, ఆయన ఆస్తిని కాపాడయ్యా.
కాపాడండి ప్రభా. అయ్యా
అయ్యా నూతన కార్యం వారింట జరిగించయ్యా. అయ్యా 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 నీ కార్యంతో కాపాడయ్యా.
జరిగించండి అయ్యా.
బాబాయిని చంపారు, తండ్రిని చంపారయ్యా, తల్లిని చెల్లిని శత్రువులుగా మార్చారయ్యా, కపట మాటలతో కుటుంబాన్ని ముక్కలు తుంపులు చేశారయ్యా.
కాపాడయ్యా. అయ్యా. అవునయ్యా. మీకు మొక్కలు స్తోత్రం అయ్యా, మీకే వందనాలు స్తోత్రం.
అయ్యా నీ కుమారుని కాపాడయ్యా. కొడుకు లేనివాడయ్యా, అన్నదమ్ములు లేనివాడయ్యా, ఒక్కడే పుట్టాడయ్యా.
అయ్యా మీకు వందనాలు స్తోత్రము నాయన.
అయ్యా కాపాడయ్యా, అయ్యా కాపాడయ్యా, కాపాడయ్యా.
కాపాడండి అయ్యా స్తోత్రము నాయన.
దీనులు మొరపెట్టగా వినే దేవుడు అయ్యా. ఒక దౌర్భాగ్యురాలను అడుగుతున్నానయ్యా, భారం కలిగి అడుగుతున్నానయ్యా, అయ్యా ప్రేమ కలిగి అడుగుతున్నానయ్యా.
దేవుడు అయ్యా. అవును బాబు. అయ్యా స్తోత్రం.
అయ్యా అయ్యా నువ్వు దేనికోసం వచ్చావో వారి కోసం కూడా నేను అడుగుతున్నా.
అయ్యా స్తోత్రం. అయ్యా.
భారతదేశంలో నూట నలభై కోట్ల మంది కోసం అడుగుతున్నా, ప్రధాని మోడీ కోసం అడుగుతున్నా, ముర్ము గారి కోసం అడుగుతున్నా, పార్లమెంటు సభ్యుల మీద నాయన అయ్యా రాజ్యసభ సభ్యుల మీద, అమాయకులైనటువంటి అడవి ప్రజల మీద నీ ఆత్మను కుమ్మరించయ్యా.
అయ్యా స్తోత్రం. అయ్యా స్తోత్రం. అయ్యా కుమ్మరించండి బాబు.
అయ్యా నీ కుమారుడు సతీష్ గారి ద్వారా ఆరు వందల యాభై భాషల్లోకి వెళ్తుందంట సువార్త.
అయ్యా.
అది వ్యర్థంగా తిరిగి రాకూడదయ్యా, మనుషుల్లో ప్రవేశించాలయ్యా.
అయ్యా స్తోత్రం. అయ్యా ప్రవేశించాలయ్యా.
అది మనుషుల్లో ప్రవేశించి మంట పెట్టాలి నాయన.
అయ్యా స్తోత్రం.
అయ్యా అమాయకులయ్యా, అడవి మనుషులయ్యా, విద్య లేని వాళ్ళయ్యా, బస్సు ఎక్కటం తెలియని వాళ్ళయ్యా, అయ్యా రోడ్లు ఎరగని వాళ్ళయ్యా తండ్రి ఆ యొక్క ప్రజల మీద, గనుల మీద, మేడల్లో ఉన్నారు, మిద్దెల్లో ఉన్నారు, మోసాల్లో ద్రోహాల్లో ఉన్నారయ్యా, కోట్లు కోట్లు దోసేస్తున్నారయ్యా.
అయ్యా స్తోత్రం. అయ్యా స్తోత్రం. దేవా స్తోత్రం. అవును బాబు.
అలాంటి వారి మీద నీ ఆత్మ కుమ్మరించు నాయన. నాయన దేవా దేవా, ఎనిమిది వందల యాభై కోట్లు అంటే నాకు తెలియదు.
కుమ్మరించండి అయ్యా.
ప్రతి జిల్లా మీద, ప్రతి రాష్ట్రం మీద, ప్రతి దేశం మీద, ప్రతి జాతి మీద, ప్రతి భాష మాట్లాడే వారి మీద, నరహంతకుల మీద అయ్యా నువ్వు కార్యం చేయమని అడుగుతున్నా, నువ్వు కార్యం చేయమని అడుగుతూ ఉన్నా, నువ్వు కార్యం చేయమని అడుగుతూ ఉన్నాను ప్రభువా.
అయ్యా, కార్యం చేయండి.
అయ్యా ఇదిగో నీ సేవకుడు తొందరపడి మాట్లాడి ప్రాణానికి తెచ్చుకున్నాడు ప్ర నాయన ప్రవీణ్ గారు ప్రాణానికి తెచ్చుకున్నాడు అయ్యా.
అవును బావా.
అంత దూరం బండి మీద రాకూడదు, ఎందుకు వచ్చాడో తెలియదు కానీ నీ కుమారుడు ప్రాణానికి తెచ్చుకున్నాడు కనుక ఏ విధంగా ప్రాణం కోల్పోయాడో మాకైతే తెలియదు కానీ భార్యా బిడ్డల మీద నీ కనికరం ఉంచయ్యా, ఆయనకి ఇచ్చిన పరిచర్య మీద నీ కనికరం ఉంచయ్యా, ఆయనకిచ్చిన అనాథ బిడ్డల మీద నీ కనికరం ఉంచయ్యా.
ఆ, ఆ, అవునయ్యా. ఆ, అవునయ్యా. కనికరం ఉంచయ్యా, కనికరం దయచేయ్య. అవును
అంతకన్నా మిక్కిలిగా నీ యొక్క కార్యం అక్కడ జరిగించు నాయన.
జరిగించండి.
ఎవరన్నా కీడు చేస్తే వాళ్ళకు మారు మనసు కలిగించు నాయన, పాపక్షమ కలిగించు నాయన.
అయ్యా, కలిగించయ్యా. అయ్యా,
అయ్యా మిమ్మల్ని దూషించిన వారు గ్రంథాన్ని మోస్తారని చెప్పావుగా ప్రభువా.
అవును దేవా.
అయ్యా అయ్యా ఎవరన్నా కీడు చేస్తే వాళ్ళని సాక్షులుగా మిద్దెల మీద నిన్ను ప్రకటించాలయ్యా, వీధుల్లో నిన్ను ప్రకటించాలయ్యా, గొప్ప గొప్పగా నిన్ను సభల్లో ప్రకటించాలి ప్రభువా.
అవునయ్యా, ప్రకటించాలి.
నాయన సువార్తకు నీరు కట్టయ్యా, సువార్తకు నీరు కట్టయ్యా, సువార్త వ్యర్థం కాకూడదయ్యా, భూమిలో పడి మురిగిపోకూడదయ్యా.
అయ్యా, నీరు కట్టి. అవును అయ్యా.
అయ్యా భూమిలో గింజలు వేసిన రైతు ఏడుస్తాడయ్యా మొలవపోతే నాయన.
అవునయ్యా.
అయ్యా అయ్యా సువార్తకు నీరు కట్టు, నీరు కట్టు, ఆకాశంలో గుండా వెళ్తా ఉంది సువార్త నాయన.
అయ్యా,
అయ్యా నలభై ఏడో కీర్తనలో వేగముగా దేవుని వాక్యం పరిగెత్తుతుంది అన్నావుగా, ఆ విధంగా ఆకాశంలో గుండా పరిగెత్తేలా ఏర్పాటు చేసావుగా నాయన.
అవునయ్యా. స్తోత్రం. అవును నాయన, నీకే వందనాలు. అవును దేవా,
ఎంత గొప్ప విజ్ఞానం నువ్వు కల్పించిందేగా నాయన.
కల్పించావు.
అయ్యా కంటికి కనపట్లేదయ్యా, చెవికి కనపడుతుందయ్యా. అయ్యా అయ్యా దేశ దేశాల మీద, అమెరికాలో తండ్రి అయ్యా ప్రతి దేశంలో నాయన ఘోరాలు మోసాలు పెరిగిపోతూ ఉన్నాయి, అవినీతి డంబం పెరిగిపోతూ ఉంది, అక్రమానికి బానిసలైపోతూ ఉన్నారు.
అవునయ్యా. అవును అవును దేవా. అవును దేవా. బానిసలు.
నాయకుల మీద, ప్రధానుల మీద, అగ్రదేశాల మీద, రష్యా అధ్యక్షుడి మీద, ఉక్రెయిన్ భేద దేశం మీద, అయ్యా మోసకరమైన దేశాల మీద, పాకిస్తాన్ ఆఫ్ఘన్ దేశం మీద తండ్రి భయంకరమైన సోమాలియా దేశం మీద నాయనా ఎంతో విరోధ భావంతో ఉన్నటువంటి అనేక దేశాల మీద అయ్యా సువార్త ప్రకటించటానికి వీలుగాని ఇనప కటకటాలు కలిగిన దేశాల మీద, మావోయిస్టుల మీద ప్రభువా, నరహంతకుల మీద, నక్సల్స్ మీద అయినా భయంకరమైనటువంటి నీ ఆత్మను కుమ్మరించయ్యా, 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 కుమ్మరించయ్యా.
అవును దేవా. అవును అవునయ్యా. అయ్యా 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 స్తోత్రం. అవునయ్యా. అయ్యా స్తోత్రం. అవునయ్యా, నీకు వందనాలు. అయ్యా, కుమ్మరించండి అయ్యా.
మాకిచ్చిన సేవకుని బట్టి నీకు స్తోత్రాలయ్యా. సేవకుడు అటు ఇటు పడిపోకుండా కాపాడయ్యా.
కాపాడు.
అయ్యా వచ్చే శనివారం నా గృహానికి రాబోతుండగా నేను కలిగిన వాడుగా రావాలయ్యా, నీతో నిండిన వాడుగా రావాలయ్యా.
అయ్యా నీ బిడ్డగా రావాలయ్యా, నీ మహిమతో రావాలయ్యా, నీ వాక్కుతో రావాలి ప్రభువ. నీ పరిశుద్ధ నామానికి కృతజ్ఞత స్తుతులయ్యా. అయ్యా మందిరాలైతే అలంకారం పెరుగుతుంది, మనుషులైతే పాపం పెంచుకుంటున్నారు.
అవును.
తండ్రి మెలకు దయచే, మెలకు దయచే, మెలకు దయచే నాయన. పెంట కుప్పల్లోంచి కోట్ల మందిని ఇంజనీర్లు, డాక్టర్లు, యాక్టర్లు, మాస్టర్లుగా చేశావు ప్రభువ, పోలీసు వారిగా చేశావు అయ్యా.
అవునయ్యా. అయ్యా.
అయ్యా అక్రమం పెరిగిపోతుంది అయ్యా, అవినీతి పెరిగిపోతుంది అయ్యా, విడిపించయ్యా, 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 విడిపించయ్యా.
అవును. స్తోత్రం.
బ్రతికినంతకాలం నీ కార్యం మర్చిపోలే దావీదు గారు.
మర్చిపోలేము.
సొలొమోను గారు సగం దూరం కూడా నడవలేకపోయాడయ్యా.
అయ్యా.
అయ్యా అయ్యా నీవిచ్చినటువంటి హక్కుని బానిసలను తీసుకొచ్చి హక్కు ఇస్తే పాలు తేనె ప్రవహించే దేశాన్ని ఇస్తే పోగొట్టుకున్నారయ్యా.
అయ్యా. అయ్యా. అవునయ్యా. పోగొట్టు.
అవినీతి వల్ల, అక్రమం వల్ల, గర్వం వల్ల, అహంభావం వల్ల పోగొట్టుకున్నారయ్యా. ఆ మనసు మాకొద్దయ్యా, ఆ గర్వం మాకొద్దయ్యా, ఆ వేషాలు మాకొద్దయ్యా, ఆ అతిశయం మాకొద్దయ్యా.
అయ్యా, నీకు అవునయ్యా.
జన మనసు కలిగి మరణం వరకు నమ్మకంగా నీకే తండ్రి లోబడిన వారంగా దావీదు గారు ఎంత ప్రార్థన చేశాడో అంత ప్రార్థనతో, దానియేలు గారు ఎంత ప్రార్థన చేశాడో అంత ప్రార్థనతో అక్రమంలో పడిపోకుండా, అవినీతిలో పడిపోకుండా, తిండిపోద్దాన్ని కాకుండా, నిద్రపోద్దాన్ని కాకుండా, సోమరితాన్ని కాకుండా, అసూయపరురాలను కాకుండా, అవిధేయురాలను కాకుండా, ఎదుటి వారిని లెక్కించకుండా నా జీవితం నేను పరిశీలించుకునేటట్టుగా ఆయన మీరు కృప చేయండి.
దేవా, నమ్మకంగా జీవించి. అవును, స్తోత్రం. అవును. సహాయం
ఈ రాత్రి తండ్రి మీ బిడ్డలతో ఉండటానికి ఇచ్చిన కృపాక్షేమాలను బట్టి, ప్రయాణ భద్రతను బట్టి నీకు వేలకు వేలుగా కృతజ్ఞత స్తుతులు, స్తుతులు, స్తుతులయ్యా.
అయ్యా. స్తోత్రాలు.
నువ్వు పరిచర్యకు నీరు కట్టు, బిడ్డలోంచి తొలగిపోకుండా అది బిడ్డల మీద నిలబడి ఉండి మంట పెట్టి బలమైన యోధులుగా వాళ్ళని మార్చేటట్టు అయ్యా.
మార్చండి.
ఆయన సింహాలకు ఎదురు తిరిగే బిడ్డలుగా, అగ్నిగుండానికి ఎదురు తిరిగే బిడ్డలుగా ఈ బిడ్డలను మార్చు.
మార్చండి.
నీ కృపాక్షేమాలతో నింపు. ఏ విధమైన లోపానికి కూడా మేము చోటు ఇవ్వకుండా నీ గాయపడిన చేతులు అణిగి మణిగి ఉండే కృప ఈ రాత్రి క్షేమ భద్రత చేయాలి.
సహాయం.
ఎవరైనా రోడ్డు మీద మిగిలిపోయారేమో, భిక్షగాళ్ళు ఉంటారు నాయన, రోడ్లు పోతున్నారు, వర్షాలు వస్తున్నాయి, ఇటు వెళ్తారు ప్రభువా.
అవునయ్యా.
మేమైతే మంచి గృహాల్లో ఉంటున్నాం.
అవును.
అలాంటి వారందరినీ జ్ఞాపకం చేసుకుని ఈ బిడ్డలను చేసుకో.
నాకు
నాలాంటి అనాథలు ఎంతమంది ఉండారో వాళ్ళందరికీ నువ్వు తండ్రిగా మారి నీ బిడ్డలుగా చేసుకో. నేను జీవితం అంతా కష్టపడ్డాను కాబట్టి కష్టానికి తగిన ఫలితం ఇస్తేనే కదా సంబరం చేసుకునేది. ఇప్పుడు నాకు ఆరాధన స్థలం కావాలి. యాళ్ళ తప్పినాకే కదా శారమ్మ గారి కుమారుని ఇచ్చావు. ఇప్పుడు నాకు ఆరాధన స్థలం, నివాస గృహం కావాలి, హక్కు దిక్కు కావాలి. హక్కు లేక ఏం చేయలేకపోతున్నాను. ఇప్పుడు నాకు హక్కు కావాలి. ఐగుప్తులోని ప్రజల కోసం ఘనమైన వ్యక్తిగా, మహిమతో నిండిన మనుష్యుడిగా మోషే గారు నడిపించారు. ఇప్పుడు నాకు అలాంటి బలాన్ని తోడుగా నీవే కార్యం చేయమని నీ పాదాలు ఇంక చూస్తా ఉన్నా.
దయచేయండి. చేయండి ప్రభు.
అది వందల వేలు లక్షల కోట్లైనా నువ్వు తీసుకురా గలవు. అందుకు నేను ఎదురు చూస్తాను.
అవునయ్యా, స్తోత్రం.
మీరు కార్యం చేయండి, మీరు మహిమ పొందండి. నేను ప్రార్థన మీ సన్నిధిలో అంగీకరించండి, ఉత్తరం ఇస్తారని ఎదురు చూస్తున్నాను. మా రక్షకుడు మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడుగుచు ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
యేసుని రక్తమే జయం, యేసుని రక్తమే జయం.
రక్తమే జయం.
యేసు పరిశుద్ధ నామమునకు సంపూర్ణ విజయం కలుగును. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆరాధన ముగిసింది. సెలవు.
ఆమేన్.